హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే ఫుల్ వీడియో చేయకైతే చాలా రోజులు అవుతుందన్నమాట. ఈరోజు అయితే మన బ్లాగ్ ఏంటంటే, అక్క మీరు ఏం పని చేస్తారు, అక్క మీకు వ్యవసాయం ఉందా, లేకపోతే కోళ్ళ ఫామ్ పెడతారు కదా అప్పుడప్పుడు ఉందా అనేసి అయితే చాలా డౌట్స్ అయితే అడుగుతున్నారు అనమాట. అక్క మీరు బర్డ్స్ ఎన్ని చేసుకుంటారు అనేసి అయితే డౌట్స్ అయితే అడుగుతున్నారు. వాళ్ళకైతే డౌట్స్ క్లారిఫై కావాలి కదా అనేసి అయితే నేనైతే వీడియో చేయడం జరిగిందనమాట ఈరోజు. అందుకోసం అయితే వీడియో చేయడం జరిగిందనమాట. స్కిప్ చేయకుండా చూడండి, మన వీడియో అయితే మొత్తం అయితే అర్థమవుతుంది అనమాట. మన వీడియో స్కిప్ చేస్తే మాత్రం అర్థం కాదు. ఓకేనా ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇప్పటిదాకైతే చాలామంది అయితే సపోర్ట్ చేసారు, ఇప్పుడు కూడా ఇంకా ముందు తీసుకోవాలి, ఇంకా సపోర్ట్ చేయాలి, ఇంకా మీ సపోర్ట్ అయితే నాకు చాలా అవసరమని అడుగుతున్నాను అనమాట. నేనైతే మన సబ్స్క్రైబర్స్ అందరికైతే వెరీ వెరీ thank you, ఎందుకంటే నన్ను అయితే చాలా ముందుకు తీసుకొచ్చారనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు ఏంటంటే అక్క మీరు బర్డ్స్ ఎన్ని వేస్తారు, మీకు బర్డ్స్ ఎన్ని వేస్తారు, ఎంత ఖర్చు వస్తుంది అనేసి అయితే అడుగుతున్నారనమాట చాలామంది. కోల్ట్రీ ఫామ్లో బర్డ్స్ అయితే వేస్తాం మేమైతే 8,000 9,000 అట్లా వేస్తాం అనమాట. సమ్మర్లో ఏంటంటే అక్క 8,000 9,000 అంటురా అంటే, సమ్మర్లో ఏంటంటే బర్డ్స్కు ఫ్రీడమ్ అన్నమాట, ఫ్రీ ఉండాలి. ఎందుకంటే అవి వేడి ఉంటాయి కదా, గరంతో చనిపోవడం జరుగుతుంది కాబట్టి సమ్మర్లో అయితే తక్కువ బర్డ్స్ ఇస్తారు. అదే చలికాలము ఇట్లా వర్షాకాలం అయితే కొంచెం ఎక్కువ బర్డ్స్ తీసుకున్నా ఏమి ఇబ్బంది అనమాట, ఎక్కువ మోటాలిటీ కాదు కాబట్టి. ఏ సమ్మర్లో అయితే మోటాలిటీ ఎక్కువ అయ్యే అవకాశాలు ఉంటాయి కాబట్టి వాటికి ఎంత ఫ్రీ ఉంచితే, ఎంత కూల్గా ఉంటే అంత బర్డ్స్ వెయిట్ పెరుగుతుంది కాబట్టి అప్పుడైతే తక్కువ వేసుకుంటాం అనమాట. మేమైతే మినిమం ఒక 8,000 9,000 అట్లా బర్డ్స్ అయితే వేస్తాం. ఓకేనండి, మేమైతే ఆ 8-9 వేల బర్డ్స్కి ఎంత ఖర్చు అవుతుంది అంటే ఒక 30,000 అట్లా ఖర్చు అయితే అవుతుంది. ఉనకకి కావాలండి, ఉనకకు మళ్ళీ అదేంది మెడిసిన్ వేయడానికి వస్తారు కదా, వాళ్ళకి ఆ డబ్బులు, మెడిసిన్ ఏమో కంపెనీ ఇస్తుంది, కానీ మెడిసిన్ వేసే వాళ్ళకైతే అమౌంట్ మనం ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది, వెంటనే ఇచ్చేసేయాలి. ఇంకే మిగతా ఖర్చులు అంటే మళ్ళీ కోళ్ళు లిఫ్టింగ్ ఉంటాయి కదా, లిఫ్టింగ్ టైంలో కూడా వాళ్ళకైతే లేబర్కి అయితే మనం అమౌంట్ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. మొత్తం కౌంట్ చేసుకుంటే అయితే మనకు ఒక బ్యాచ్ అయిపోయేసరికి ఒక 25-30 వేల ఖర్చు అయితే మినిమం అవుతుంది అనమాట. అది 8,000 బర్డ్స్కు. ఇంకా తక్కువ బర్డ్స్ వేసుకున్న వాళ్ళకైతే 2,000 3,000 వేసుకుంటే మాత్రం ఈజీగా వేసుకోవచ్చు. మనమైతే మన పని మనం చేసుకోవడం ఆ తృప్తే వేరు. నిజం చెప్పాలంటే నాకైతే చాలా ఇష్టం అన్నమాట. ఎందుకంటే ఒక దగ్గర పని చేయడంలో ఆ ఫీలింగ్ వేరుంటుంది. ఎందుకంటే టైంకి పోవాలి, టైంకి రావాలి అనే ఇబ్బందులు అయితే మస్తు ఫేస్ చేసినవి ఉంటాయి అన్నమాట. నేనైతే ఓన్ పని చేసుకోవడమే నాకైతే ఇష్టం అని చెప్తా ఎప్పుడైనా. ఎందుకంటే మన వ్యవసాయం అయినా మనమే చేసుకుంటే బాగుంటుంది. ఏదో ఎక్కువ పని ఉన్నప్పుడు అయితే ఎవరినైనా తీసుకుపోతాం, మళ్ళీ డబ్బులు ఇవ్వడమా లేదంటే వాళ్ళకు పనికి మనం వెళ్ళడమా జరుగుతుంది. కానీ ఒక దగ్గర పని చేయడం అయితే అది బాగుండదు. ఎందుకోసం అంటే వాళ్ళు చెప్పినట్టే వినాలి, మళ్ళీ వాళ్ళ టైంకి పోవాలి, టైంకి రావాలి. అట్లా నాకైతే ఇబ్బంది అనిపిస్తుంది అనమాట. అందుకోసం అయితే మనం ఓన్ పని చేసుకోవడం చాలా మంచిది అనమాట. నేనైతే అట్లా అనుకుంటా. అందుకోసం అయితే మేమైతే ఓన్గానే వర్క్ అయితే చేసుకుంటాం. ఎవరిని లేబర్ని అయితే పెట్టాం, మేమైతే చేసుకుంటాం అనమాట. ఇంకేంటంటే ఇంకొంతమంది అయితే అక్క మీకైతే అమౌంట్ వచ్చిందా అని అయితే చాలామంది అడుగుతున్నారు. అమౌంట్ అయితే రాలేదండి మనకైతే, ఇంకా మన ఛానల్ అయితే మానిటైజేషన్ కాలేదనమాట. ఛానల్ మానిటైజేషన్ కానీ అమౌంట్ ఎట్లా వస్తుంది, రాదు. అందుకోసం అయితే రాలేదండి అమౌంట్. మీరైతే చాలామంది అయితే అక్క ఇంకా అమౌంట్ రాలేదా, వచ్చింది అనుకుంటే అయితే అడుగుతున్నారు. మన బయట కూడా మంది ఏంటంటే ఆ అమౌంట్ వస్తుంది అనేసి అయితే అంటారు. తెలిసిందేనండి మనకు. ఎందుకంటే ప్రజలు ఏంటంటే ఒక మనం ఏదైనా పని చేస్తున్నామంటే అందులో లాభం ఉందా లాస్ ఉందా ఆలోచించరు. కాకపోతే వచ్చింది కావచ్చు, ఇట్లా అయింది కావచ్చు, అట్లా అయింది కావచ్చు, అపోహ అనమాట. అలా ఆ విధంగా అయితే ఉంటుంది. మనం చేసే ప్రతి పనిలా లాభమే వస్తుందని అస్సలు ఆశించకూడదు. అయితే ఒకసారి లాభం వస్తుంది, ఒకసారి నష్టం వస్తుంది. కానీ చేస్తూ పోతేనే లాభం అనేది నష్టం అనేది మనకైతే వస్తుంది అనమాట. అయ్యో ఈసారి లాభం వచ్చింది కదా అని మురిసిపోవద్దు. ఒకసారి నష్టం వస్తే మాత్రం అయ్యో నష్టం వచ్చిందని మానేయద్దు పని చేయడం అయితే. మనం చేస్తూ ముందుకు పోతేనే మనకు ఏదో ఒక రోజు ఆ దేవుడైతే భగవంతుడైతే మనకు మంచి రోజు వస్తుందన్నమాట. మనం కూడా ముందుకు పోతాం. ఓకేనండి. మనమైతే ఎంత చదువుకున్నా కానీ మన పిల్లల్ని చదివించినా మనం ఎంత చదువుకున్నా ప్రయోజకులు కావాలని అయితే మనకైతే బాగా కోరుకుంటుంది. కానీ ఈ విషయానికి వస్తే మాత్రం ఏంటంటే చదువుకున్న వాళ్ళకు జాబ్స్ వస్తాయి అని అయితే హోప్స్ పెట్టుకోవడం చాలా తక్కువ అయిపోయింది ఇప్పుడైతే. ఎందుకంటే ఎంతో లక్షలలో చదువుకున్న వాళ్ళు ఉన్నారు, డిగ్రీలు, ఇంటర్లు, పీజీలు చేసిన వాళ్ళు అయితే జాబ్స్ అయితే చాలా తక్కువ ఉంటున్నాయి. కాబట్టి వచ్చిన వాళ్ళకే రావడం అట్లయితే అయిపోతుంది. ఈ వెనుకబడ్డ వాళ్ళకు వెనుకనే పడిపోతున్నారు. అందుకోసమనైతే మనమైతే జాబ్ కోసం అయితే ఆలోచించకుండా మన పని మనం ఓన్ అంటే ఎంత చదివినా మళ్ళీ వ్యవసాయం చేసుకునే దాకా నడుస్తలేదు అనమాట. అందుకోసమనైతే మనమైతే చదువుకోవాలి. మనంతా మనకు టాలెంట్ ఎంతవరకు చదువుకోవాలంటే అంతవరకు చదువుకొని నెక్స్ట్ అయితే ఏదో ఒక వర్క్ చేసుకొని ఉండడమే బెటర్ నాకు తెలిసి అయితే. ఎందుకంటే ఏదో జాబ్ వస్తుంది కదా అని దాని మీద ఆధారపడదామని అంటే మాత్రం ఈ రోజులలో మాత్రం అది సక్సెస్ కావడం లేదు. మనంతా మనం మన టాలెంట్కు మనం సరిపోయేటట్టు చదువుకొని నెక్స్ట్ అయితే ఏదైనా ఒక వర్క్ చేసుకోవాలి. ఎందుకంటే.